హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్స్ అయితే కనుక ప్రమోట్ చేస్తున్నట్టుగా చాలామంది అయితే నెటిజన్లు సీరియస్ అవుతున్నారు. ఇరుక్కున్న హైదరాబాద్ మెట్రో మెట్రో ఎండీ ఇప్పుడు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఇరుక్కోనున్న మెట్రో రైలు సంస్థ ఇక్కడైతే చూస్తున్నారు కదా. ప్రస్తుతం తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసు అయితే కనుక సంచలనం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ కేసులో ప్రముఖ నటుల పేర్లు బయటికి రాగా వారందరికీ కూడా నోటీసులు పంపేందుకు ఇప్పుడు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే అనూహ్యంగా ఈ కేసులో హైదరాబాద్ మెట్రో రైలు పేరు బయటకు వచ్చింది. పలు మెట్రో రైళ్లపై బెట్టింగ్ యాప్స్ వాణిజ్య ప్రకటనలు ఉన్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెట్రో రైలు సంస్థ మీద కూడా చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఈ బెట్టింగ్ యాప్ అడ్వర్టైజ్మెంట్లపై metro rail M D N V S Reddy అయితే కనుక స్పందించారు. కొన్ని మెట్రో రైళ్లలో రైళ్లపై బెట్టింగ్కి సంబంధించిన వాణిజ్య ప్రకటనలు ఉన్నాయని తన దృష్టికి వచ్చినట్లు వెల్లడించారు. ఆ ప్రకటనలను తక్షణమే తీసివేయాలని ఎల్ఎన్టీ మరియు సంబంధిత అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలను అయితే కనుక ఆదేశించినట్లు పేర్కొన్నారు. గురువారం నాడు మెట్రో సేవల అనంతరం అంటే ఈ రోజు నుంచి వాటిని అన్నింటిని కూడా తొలగిస్తామని మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. అయితే ఇక్కడ లక్షలాది మంది ప్రయాణిస్తున్న ప్రజా రవాణా సంస్థకు రైళ్లపై ఎలాంటి ప్రకటనలు వేస్తున్నారో ఎండీకి తెలియకుండా ఉండడం ఏంటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఆదాయం కోసం వివాదాస్పదమైన వాణిజ్య ప్రకటనలకు అనుమతి ఇవ్వడం నేరం కాదా అంటూ నిలదీస్తున్నారు. మరికొంతమంది మాత్రం ఎప్పటికైనా మెట్రో రైలు అధికారులు గుర్తించి వాటిని తొలగించాలని నిర్ణయించడం హర్షణీయమంటున్నారు. సో ఇక ఇక్కడి నుంచి అయితే కనుక ఆదేశాలు అందాయి, మెట్రో రైల్లో బెట్టింగ్ యాప్స్ తీసేయమని చెప్పేసి. ఇంకా ఉన్నట్లయితే కనుక నెటిజన్లు అయితే స్పందించబోతున్నారు.